రావులపాలెం గౌతమి గోదావరి నది అండి ఇది. గోదావరి అయితే తగ్గింది. చూసారా? గోదావరి అయితే తగ్గింది. ఇదంతా గోదావరి ఫుల్గా ఉండేది, ఇప్పుడైతే మొత్తం లాగేసింది.
గోదావరి నీరు అయితే చాలా ఎక్కువగా ఉండేదండి. ఇప్పుడైతే మొత్తం గోదావరిలో నీరే కనిపించట్లేదు. చూడండి, ఆ చివర ఈ చివర, ఈ చివర ఉండేది ఎప్పుడు, ఈ చివర ఉండేది వాటరు. అలాంటిది ఈ చివర అయితే వాటర్ అయితే కనిపించడం లేదు. చూసారా, మొత్తం ఆ చివర ఉండేది కదా, ఈ చివర నుంచే వాటర్ గోదావరి నుంచి అయితే వాటర్ వెళ్ళేది ఎప్పుడుని. ఇప్పుడైతే వాటరే కనిపించట్లేదు. ఈ చివర, ఆ చివర వెళ్తుందన్నమాట. ఈ చివర అయితే చూడొచ్చు ఇప్పుడు మనం. ఈ వాటర్ కొంచెం అయితే కనిపిస్తుంది గోదావరిలో. చూసారా, ఇదే వాటర్ గోదావరిలో కనిపించేది. మళ్ళీ గోదావరికి ఆ ఏటిగట్టు ఆ చివర అయితే వాటర్ ఉంది, అటే వెళ్తుంది గోదావరిలో. ఇప్పుడు ఈ చివరి నుంచి వెళ్ళేది, అలాంటిది ఈ చివరి మొత్తం బంద్ అయిపోయింది వాటర్. గోదావరిలో నీరు ఈ పక్క నుంచి అయితే వెళ్ళడం లేదు. ఇంకా గోదావరికి ఆ పక్క నుంచి అయితే వాటర్ వెళ్తుంది లైట్గా. మొత్తం అయితే ఎండిపోయింది. ఇప్పుడైతే నేను బ్రిడ్జి అయితే చూపిస్తాను. అలాగే మనకి ఫ్లైఓవర్ అవుతుంది కదా, ఫ్లైఓవర్ ఎంతవరకు వచ్చింది అనేది చూపిస్తాను. ఫ్లైఓవర్ అయితే
మన రావులపాలెం గౌతమి గోదావరి బ్రిడ్జి నుండి జొన్నాడ అవతలకి అయితే ఫ్లైఓవర్ అయితే వేస్తున్నారండి. ఆ ఫ్లైఓవర్ ఎంతవరకు వచ్చింది ఏంటనేది చూపిస్తున్నాను చూడండి. అంటే అటు మండపేట వెళ్తుంది, ఇటు సెంటరు, ఇక్కడ ట్రాఫిక్ అయితే జామ్ అయిపోతుంది. అందుకని ఇప్పుడైతే మనం చూసేది జొన్నాడ. ఇది జొన్నాడ సెంటర్ అన్నమాట. జొన్నాడ అంటే బ్రిడ్జికి అవతల పక్క రావులపాలెం, ఇవతల పక్క అయితే జొన్నాడ. చూసారా ఫ్లైఓవర్ పనులు. ఫ్లైఓవర్ పనులు అయితే పెద్దగా అయితే ఏం జరగడం లేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఎప్పటి నుంచి చూసినా ఇలాగే ఉన్నాయి, పెద్దగా అయితే పనులు అయితే జరగడం లేదు.
అయితే జీడిపప్పు ఫ్యాక్టరీ కాడికి వచ్చామండి. అదైతే మనం జంబో అయితే తీసుకుంటున్నాం అన్నమాట. జంబో కావాలన్నారు.
ఇప్పుడైతే మనం జీడిపప్పు ఫ్యాక్టరీ కాడికి అయితే వచ్చామండి. జీడిపప్పు ఫ్యాక్టరీ కాడికి వచ్చి మనం జంబో అయితే అడుగుతున్నారు, మనకి జంబో కావాలండి ఫ్యాక్టరీ అని అడుగుతున్నారు అనమాట. అందుకని మనం జంబో జీడిపప్పుకి అయితే వచ్చాం. పెద్ద సైజు జీడిపప్పు అది, అలాగే చిన్నది కూడా, రెండు కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం ఇది ఏరించేది అయితే మనం జంబో అయితే తీస్తున్నామండి. ఇది జంబో సైజు జీడిపప్పు. ఇప్పుడు మనం చేయించి ప్యాకింగు మనమే వచ్చి సొంతంగా మనం జీడిపప్పు చెక్ చేసి మనమే సొంతంగా అయితే ప్యాకింగ్ అయితే చేయించుకుంటాం మనం ఎక్కడికి వెళ్ళినా సరే. ఇప్పుడైతే మనం ఇదైతే జంబో అయితే ప్యాకింగ్ చేస్తున్నాను. ఇక్కడైతే వర్కర్స్ అందరూ కూడా
ఇది సెపరేట్ చేస్తారన్నమాట. చాలా క్వాలిటీలు అయితే ఉంటాయి ఇందులోని, సెపరేట్ అయితే చేస్తారు. ఇది అయితే మాత్రం మామూలు క్వాలిటీయే. ఇది మనం అమ్ముతాం కదా 8.20కే కిలో, ఆ క్వాలిటీ పప్పు అంతా కూడా. అది కూడా చూపిస్తాను, అది కూడా తీసుకుందాం, అది కూడా చూపిస్తాను మీకు ఇదంతా కూడా. ఇప్పుడైతే మనం ఇప్పుడు ఇక్కడ చేయించేది అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మనం
బాయిల్డ్ అండి, బాయిల్డ్ పప్పు మాట ఇది. బాయిలర్ అదే స్టీమ్ పప్పు ఫ్యాక్టరీ పప్పు.
అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు చేయించేది అయితే ఇదైతే మనం అయితే జంబో అయితే చేయించున్నామండి ప్యాకింగ్. ఇది అయితే మాత్రం జంబో కాదు, ఇది మనం 8.20 ప్యాకింగ్. అంటే చిన్న పెద్ద కలిపి ఉంటుంది జంబో. ఇప్పుడు ఈ ప్యాకింగ్ చిన్న పెద్ద కలిపి ఉంటుంది అన్నమాట. ఈ ప్యాకింగ్ అంతా కూడా మాది 8.20కి అయితే ఇస్తున్నాం మనం. అలాగే చూస్తున్నాం కదా, ఇవన్నీ కూడా 8.20. ఇప్పుడు ఇది జంబో అనేది పెద్ద సైజు, అంటే ఒకే క్వాలిటీ ఉంటుంది అన్నమాట. ప్రతి పిక్క కూడా ఒకే క్వాలిటీ ఉంటుంది. దీన్ని జంబో అంటారు. సైజు కూడా కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది దానికి దీనికి. ఇది పెద్ద సైజు. ఇదైతే మనం ఇప్పుడైతే తూకం అయితే తూయిస్తున్నామన్నమాట. అందులో ఏమో చిన్న పెద్ద కలిపి ఉంటుంది, ఇందులో ఏమో ఒకే క్వాలిటీ ఉంటుంది, అంతే తేడా. అది చిన్న పెద్ద కలిపి ఉంటుంది, ఇది పెద్ద సైజు అయితే ఉంటుంది జంబో. ఇప్పుడైతే మనం అయితే దీన్ని వెయిట్ అయితే వేయించి ప్యాకింగ్ అయితే చేయించున్నాం. అలాగే ఇప్పుడు మనం కాల్చిన పప్పు కూడా తీసుకోవడం అయితే జరిగిందండి. కాల్చిన పప్పు కూడా మన దగ్గర ఉంది. కాల్చిన పప్పు వచ్చి మనం మోరీ నుంచి అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఇదైతే మనం
జంబో అయితే తీసుకున్నామండి, జంబో ఇది అండి. ఇప్పుడైతే మనం జీడిపప్పుకి అయితే వచ్చామండి. జీడిపప్పు అయితే తీసుకోవడం అయితే జరిగింది. జీడిపప్పు వచ్చేసి ఇది ఫ్యాక్టరీ పప్పు అండి. ఇది మన దగ్గర కాల్చిన పప్పు ఉంది, ఫ్యాక్టరీ పప్పు కూడా ఉంది, రెండు కూడా ఉన్నాయి. మీకు ఏం కావాలన్నా కూడా చెప్పొచ్చండి. ఫ్యాక్టరీ పప్పులో జంబో పప్పు కూడా ఉందండి. కాల్చిన దాంట్లో లేదు, ఫ్యాక్టరీ పప్పులో అయితే జంబో పప్పు కూడా ఉంది అండి. ఇప్పుడైతే మనం కాల్చిన పప్పు అని అడుగుతున్నారు కదా అందరూ కూడా. నేను వీడియో అయితే పెట్టాను, కాల్చిన పప్పు ఎలా ప్రాసెస్ చేస్తారో ఏంటనేది మొత్తం అంతా వీడియో అయితే పెట్టాను, అందులో చూపించాను కదా. ఇది కాల్చిన పప్పు మనం 12 కేజీలు అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇది మనం 12 కేజీలు ప్యాకింగ్ చేసి ఇదైతే మనం పార్సిల్ అయితే పంపుతాం అన్నమాట. అలాగే మనకి హైదరాబాద్ నుంచి విజయ్ గారు జంబో కావాలన్నారు. ఇది ఫ్యాక్టరీ పప్పు 4 కేజీలు జంబో ఫ్యాక్టరీ పప్పు. అలాగే ఇది కూడా ఫ్యాక్టరీ పప్పే కేజీ. ఇది ఫ్యాక్టరీ పప్పు చిన్న పెద్ద కలిపి ఉంటుంది. ఇది అయితే కేజీ వచ్చి 820 రూపాయలు. ఇది ఫ్యాక్టరీ పప్పు జంబో, ఇది 980 రూపాయలు. ఇది కాల్చిన పప్పు చిన్న పెద్ద కలిపి ఉంటుంది ఇవన్నీ కూడా. ఇది కూడా 900. ఇది కాల్చిన పప్పు చిన్న పెద్ద కలిపి ఉంటుంది, ఇది కూడా ఇది 900. ఓకేనండి. మీకైతే ఇప్పుడు నేను ఈ అయితే ప్యాకింగ్ అయితే చేస్తాను. ప్యాకింగ్ చేసి ఇది ఎవరెవరికి పార్సిల్ చేస్తున్నాను, ఎక్కడెక్కడ పంపుతున్నాను అనేది మీరైతే చూడొచ్చు.
ఇప్పుడైతే మనం కాల్చిన జీడిపప్పు అయితే తీసుకొచ్చాను కదా, కాల్చిన జీడిపప్పు అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నానండి కేజీలో. అంటే మనం అయితే లూజ్ అయితే తీసుకొస్తాం అక్కడ నుంచి, లూజ్ తీసుకొచ్చి సొంతంగా అయితే మనం ప్యాకింగ్ అయితే చేస్తామన్నమాట. ఫ్యాక్టరీ కాడ అయితే ఇంకా అక్కడైతే చేంజ్ చేస్తాను, కానీ ఇక్కడైతే మాత్రం వీళ్ళు సొంతంగా చేసుకుంటారు కాబట్టి ఇక్కడైతే ప్యాకింగ్ అయితే చేయరు. ఒక మనం అక్కడ కొన్న తర్వాత లూజ్ అయితే ఇస్తారు. లూజ్ ఇచ్చిన తర్వాత మనం అయితే సొంతంగా అయితే ప్యాక్ చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు అది మనం ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. ప్యాకింగ్ అంటే మనం అక్కడ తెచ్చిన ప్యాకింగ్ ఉంది కదా వెయిట్, అది అయితే వేసి కిలో అయితే ప్యాకింగ్లు అయితే చేస్తున్నాను. కాల్చిన జీడిపప్పు అండి ఇప్పుడు ఇది మనం ప్యాక్ చేసేది. స్టీమ్ అయితే మనం బాయిల్డ్ అయితే మాత్రం ఫ్యాక్టరీకి జీడిపప్పు అయితే మాత్రం ప్యాకింగ్ అయితే చేయక్కర్లేదు, అక్కడే చేసేసి ఉంటాయి. మనం వెళ్ళాం కదా పొద్దుట, అక్కడైతే చేంజ్ చేశాను. ఇక్కడైతే మాత్రం ఇది మనం కాల్చిన జీడిపప్పు మాత్రం మనం సొంతంగా అయితే ప్యాక్ చేసి ఇప్పుడు ఎవరెవరికి ప్యాక్ చేస్తున్నాను, ఎక్కడికి పంపుతున్నాను అనేది మొత్తం అన్నీ కూడా ఈ వీడియోలో ఉంటుంది. ఎవరెవరికి పంపుతున్నాను అనేది అన్నీ కూడా మీరు చూడొచ్చు. ఇదైతే సీల్ అయితే చేస్తున్నాను. ప్యాకింగ్ అయితే పూర్తయినట్టేనండి. ఇవి ప్యాకింగ్ అయితే చేసాను.
అండి కాల్చిన పప్పు అయితే ప్యాకింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇవన్నీ కూడా ఒక కేజీ కేజీ. ఇప్పుడు మీకు క్లారిటీగా అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది కాల్చిన పప్పు, ఇది 900. ఇది ఫ్యాక్టరీ పప్పు, ఇది 820 కేజీ. చిన్న పెద్ద కలిపి ఉంటుంది. ఇది కూడా చిన్న పెద్ద కలిపి ఉంటాయి, కానీ ఇది పెద్ద జంబో టైప్లో ఇంచుమించుగా జంబో ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది. ఇది 900 కాల్చిన పప్పు. అలాగే ఇది జంబో ఫ్యాక్టరీ పప్పు, ఇది 980. ఓకేనండి. ఇప్పుడైతే మనం ఈ ప్యాకింగ్ అయితే చేద్దాం.
ఇప్పుడు క్లారిటీగా అయితే ఇక్కడైతే డైరెక్ట్గా వీడియో అయితే చూపిస్తున్నాను చూడండి. ఏంటి ఏంటి అనేది రేట్ కూడా చెప్తాను. ఇది చూడండి, ఇది కాల్చిన పప్పు అన్నమాట. ఇదంతా కూడా కాల్చిన పప్పు. ఇది వచ్చి కేజీ 900. ఇదంతా కూడా కాల్చిన పప్పు, ఇవన్నీ కూడా కాల్చిన పప్పు. ఇవి జంబో, ఇవి జంబో, ఇవి 980 ఫ్యాక్టరీ పప్పు. ఇది జంబో, ఇవన్నీ కూడా జంబో. ఇది కూడా జంబో, ఇది కూడా 980, ఇది కూడా 980 జంబో. ఇది మళ్ళీ 820, 820 రూపాయలు. ఇది చిన్న పెద్ద కలిపి ఉంటుంది ఫ్యాక్టరీ పప్పు. ఇవి 900 కాల్చిన పప్పు. ఇవన్నీ కూడా ఇదంతా కాల్చిన పప్పే సరే. ఇదంతా కాల్చిన పప్పు. ఆ కడాయి రెండు జంబో, అది కూడా జంబో, అది కూడా జంబో, ఇది జంబో, ఇది జంబో. ఇది చిన్న పెద్ద కలిపి ఉంటుంది ఫ్యాక్టరీ పప్పులు ఇవన్నీ కూడా. ఇవేమో కాల్చిన పప్పు.
క్లారిటీగా ఉంది కదా మీకు. ప్యాకింగ్ అయిపోయిందండి. ఇప్పుడు అయితే పార్సిల్ అయితే చేస్తున్నాను. రెడ్డి గారికి అయితే 2 కేజీలు కాల్చిన జీడిపప్పు కడప, వైఎస్ఆర్ కడప డిస్టిక్ అండి ఇది.
నేను ఎక్కడికి పంపుతున్నాను, ఎక్కడికి పార్సిల్ చేస్తున్నాను అనేది అయితే నేను క్లియర్గా అయితే చూపిస్తానండి. నేను ఆర్డర్ తీసుకున్న కాడ నుంచి మళ్ళీ ఆర్డర్ మీ ఇంటికి చేరే వరకు కూడా నేనైతే ఫాలోఅప్ చేస్తాను. మీకైతే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ఇప్పుడు మీరైతే అడ్రస్ అయితే కరెక్ట్గా పెట్టాలి అంతే. ఇప్పుడైతే నేను మనకి వచ్చిన ఆర్డర్స్ అయితే పార్సిల్ అయితే పంపుతున్నాను అనమాట. ఎక్కడెక్కడికి పంపుతున్నానో, ఏ ఊరు పంపుతున్నానో అన్నీ చూపిస్తాను మీకు ఇందులోని. మనమైతే చాలా చాలా దూరాలు అయితే పంపుతామండి.
మాధవరెడ్డి గారికి 2 కేజీలు కాల్చిన జీడిపప్పు కడప. ఇది కాల్చిన జీడిపప్పు 2 కేజీలు అక్కయ్యపాలెం విశాఖపట్నం అండి. విశాఖపట్నం అక్కయ్యపాలెం ప్రసాదరావు గారికి అయితే 2 కేజీలు కాల్చిన జీడిపప్పు.
మనం ఏ ఊరు ఏ ఊరు పంపుతామంటే హైదరాబాద్ పంపుతామండి, విజయవాడ పంపుతాం, విశాఖపట్నం పంపుతాం, గుంటూరు, ఒంగోలు, అలాగా కేరళ, కర్ణాటక, బెంగళూరు, ఇలాగా ఢిల్లీ పంపుతాం. చాలా రకాలు పంపుతున్నాం మనం ఇండియాలో. మనం చాలా దూరాలు అయితే పంపుతున్నాం.
గారికి విశాఖపట్నం అక్కయ్యపాలెం అండి, 2 కేజీలు జీడిపప్పు కాల్చింది అండి. కేజీ జీడిపప్పు జంబు శాలిని గారు, అన్నమయ్య డిస్టిక్ రాయచూర్, కేజీ జీడిపప్పు.
చెన్నై పంపుతున్నాం, పుట్టపర్తి కూడా పంపుతున్నాం. మనకి పుట్టపర్తికి బస్సు ఉందండి డైరెక్ట్గానే. ఇప్పుడు పుట్టపర్తికి బస్సు ఉంది, చెన్నైకి బస్సు ఉంది, బెంగళూరుకి బస్సు ఉంది. మనం ఇవన్నీ కూడా
శాలిని గారికి అన్నమయ్య డిస్టిక్ రాయచోటి అయితే మనకి కేజీ జీడిపప్పు అయితే రెడీ అండి. హైదరాబాదు 4 కేజీలు జంబో జీడిపప్పు, అలాగే కాల్చిందో కేజీ, మొత్తం 5 కేజీలు.
మనం పుట్టపర్తి పంపడానికి ఇదివరకు అయితే చాలా రేట్ అండి. డిటిడిసికి పంపేవాడిని. అప్పుడు ఏకంగా కేజీకి వచ్చి 130 రూపాయలు అలా తీసేసుకునేవారు. ఇప్పుడైతే మనకి ఆ పుట్టపర్తికి వెళ్ళడానికి చాలా సింపుల్ అండి. ఇప్పుడైతే మనకి బస్సు ఉంది కాబట్టి ఆర్టీసీకి మనకి 1 కేజీ నుండి 9 కేజీల వరకు 250 రూపాయల కంటే ఎక్కువ అవ్వదు పుట్టపర్తికి. ఇదివరకు అయితే చాలామందికి పంపాను. చాలామంది పుట్టపర్తి నుంచి అయితే ఫోన్లు అయితే చేశారు. కానీ ఆర్టీసీ నాకు డిటిడిసి కొరియర్ అయితే చాలా ఎక్కువ ఉండడం వల్ల నేనైతే ఆగిపోయేవాడిని.
అండి 5 కేజీలు జీడిపప్పు అయితే విజయ్ గారికి అయితే 5 కేజీలు జీడిపప్పు అయితే రెడీ అండి మియాపూరు. ఇప్పుడు ఇది అయితే ఆర్టీసీకి ఇవ్వాలి, కనమయ్య ఇవన్నీ కూడా డిటిడిసికి ఇవ్వాలి. ఇవన్నీ కూడా డిటిడిసికి అయ్యి. మీకు కాల్చిన పప్పు కావాల్సిన, జంబో కావాల్సిన, మామూలుది కావాల్సిన, ఏది కావాల్సినా కూడా చెప్పొచ్చండి. మామూలు ఫ్యాక్టరీ పప్పు అయితే 820, కాల్చిన పప్పు 900, జంబో అయితే 980.
ఓకే అండి, మనం అయితే కొరియర్ ఇద్దాం. అండి సౌదాని గారికి అయితే జీడిపప్పు 1 కేజీ కాల్చిన పప్పు హైదరాబాద్కి.
పుట్టపర్తికి ఇదివరకు 150 రూపాయలు తీసేసుకునేవారు. ఢిల్లీకి పంపినా 150 డిటిడిసికి కొరియరు. అలాగే నేను కేరళ పంపాను, కేరళ పంపినా కేజీకి వచ్చి 150 రూపాయలు తీసేసుకునేవారు. పుట్టపర్తికి కూడా 150 రూపాయలు తీసేసుకునేవారు. ఇప్పుడైతే లేదండి, బెంగళూరుకి 250 దాటవదు, అలాగే పుట్టపర్తికి కూడా 250 దాటవదు లోపే. ఓకేనండి, మీకు ఎవరికి కావాల్సిన నా ఫోన్ నెంబర్ వచ్చి 9951704316 అండి. ఈ ఫోన్ నెంబర్కి వాట్సాప్లో నాకు మెసేజ్ అయితే పెడితే మీకు రిప్లై అయితే ఇస్తాను నేను. మీకు ఏమేం కావాలనేది నేను చెప్పండి, నేను పంపుతాను.
1 కేజీ జీడిపప్పు హైదరాబాదు సౌదామిని గారికి అయితే రెడీ అండి. కాల్చిన జీడిపప్పు కేజీ. డిటిడిసికి అయితే కొరియర్ ఇవ్వడానికి అయితే వచ్చామండి. మళ్ళీ ఆర్టీసీకి వెళ్ళాలి. విజయ్ గారికి అయితే మియాపూర్ పార్సిల్ అయితే తీసుకొచ్చానండి ఆర్టీసీకి. 4 అయితే డిటిడిసికి అయితే కొరియర్కి ఇచ్చాను. ఇది లాస్ట్ది ఎక్కువ కదా, అందుకే ఆర్టీసీకి ఇస్తుంది అనమాట.
ఓకేనండి, మీకు ఎవరికైనా సరే మన దగ్గర ఎండి చేపలు, ఎండు రొయ్యలు, జీడిపప్పు, నువ్వుల ఆయిలు, వేరుశనగ నూనె, ఇవన్నీ గానుగ నూనె ఉంటాయండి. ఏం కావాల్సినా కూడా మీరు నాకైతే చెప్పొచ్చు.
అయితే చాలా ఉన్నాయండి.
అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు అలాగే ఎండి చేపలు, ఎండు రొయ్యలు, మెత్తల్లో, పండుగప్పలు, గోదావరి రొయ్యలు ఏం కావాల్సినా కూడా పచ్చివి ఎండివి కూడా పంపడం అయితే జరుగుతుంది. మీకు ఏం కావాల్సినా నా ఫోన్ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టండి, నేనైతే రిప్లై అయితే ఇస్తాను.